ఒక సమబాహు త్రిభుజం యొక్క పరివృత్త వ్యాసార్థము పన్నెండు సెంటీమీటర్లు అయినా ఆ త్రిభుజం యొక్క అంతర్వృత్త వ్యాసార్థము ఎంత? మనకు సమబాహు త్రిభుజం ఇచ్చినాడు. సమబాహు త్రిభుజంలో పరివృత్త వ్యాసార్థం ఇచ్చినాడు, అంతర్వృత్త వ్యాసార్థం కావాలి. ఇది కనుక్కోవాలంటే మనం ఫార్ములా వేసి చేస్తే మనకి టైము ఎక్కువ పడుతుంది. దానికోసం అని చెప్పి మనము గురుత్వ కేంద్రం నేర్చుకున్నాం. ఆ గురుత్వ కేంద్రంలో ఆ గురుత్వ కేంద్రము, పరివృత్త కేంద్రము, అంతర్వృత్త కేంద్రము ఇవెల్లా మనం తెలుసుకున్నాం. అయితే ఇవన్నీ కూడా సమబాహు త్రిభుజంలో ఎలా ఉంటాయి? ఒకే శీర్ష ఒకే బిందువు వద్ద ఏకీభవించుంటాయి. ఒకే బిందువు వద్ద ఏకీభవించుంటాయి సమబాహు త్రిభుజంలో. కాబట్టి ఇక్కడ ఎస్, I, G, H అన్నీ ఉంటాయి ఇక్కడనే, ఒకే బిందువు వద్ద ఏకీభవించుంటాయి. అయితే పరివృత్త వ్యాసార్థం అనేది దేన్నంటాం మనం? గురుత్వ కేంద్రం నుంచి, అంటే అంతర్వృత్త కేంద్రం, పరివృత్త కేంద్రం నుంచి శీర్షానికి గల దూరం. కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి దూరం ఇది టూ పార్ట్స్ ఉంటుంది. అలానే భుజానికి అంటే అంతర్వృత్త కేంద్ర సారీ పరివృత్త కేంద్రం నుంచి పరివృత్త కేంద్రం నుంచి త్రిభుజ భుజానికి గల దూరాన్ని ఏమంటాం మనం? ఒక భాగం ఉంటుంది. గురుత్వ కేంద్రం మనకు అదే చెప్పేది టూ is to one. కాబట్టి ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, పరివృత్త వ్యాసార్థము అనేది రెండు భాగాలు ఉంటుంది, అంతర్వృత్త వ్యాసార్థం అనేది ఒక భాగం ఉంటుంది. కాబట్టి మనకి పరివృత్త వ్యాసార్థం ఇచ్చినాడు రెండు భాగాలు, రెండు భాగాలకు పన్నెండు సెంటీమీటర్లు అయితే ఒక్క భాగానికి ఎంత? కాబట్టి క్రాస్ మల్టిప్లికేషన్ పన్నెండు బై రెండు ఈక్వల్ ఎంత? ఆరు సెంటీమీటర్లు. కాబట్టి ఆప్షన్ టూ. ఇంకా మనం దీని నుంచి ఇంకా చెప్పుకోవాలంటే పరివృత్త వ్యాసార్థము అనేది అంతర్వృత్త వ్యాసార్థానికి రెండు రెట్లు ఉంటుంది. అలానే అంతర్వృత్త వ్యాసార్థం అనేది పరివృత్త వ్యాసార్థానికి ఎలా ఉంటుంది? ఆ అంతర్వృత్త వ్యాసార్థాన్ని పరివృత్త వ్యాసార్థంలో సగము ఉంటుంది. కాబట్టి పరివృత్త వ్యాసార్థము త్రిభుజ శీర్షానికి రెండు భాగాలు ఉంటుంది. అలానే అంతర్వృత్త వ్యాసార్థము ఎలా ఉంటుంది మనకి? త్రిభుజ భుజానికి సమాన దూరంలో ఉంటుంది. కాబట్టి ఇది ఒక భాగం ఉంటుంది. ఇది మనకు.